హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు రెడ్డి సేవా సమితి రజతోత్సవ వేడుకలని ప్రొద్దుటూరులో పద్యాల పాడేకి మా పిల్లోడు వచ్చాడు.
జిఎస్ అపర్ణ మస్తాన్.
మా వాడి పేరు పిలిచినాడు పద్యాల పాడేకి. చూడకుండా పన్నెండు పద్యాలు పాడాలి నీట్గా, భావయుక్తంగా. మా వానికి కొంచెం ఇష్టం ఇట్లా అన్నీ పాడేది, పోటీలలో పాల్గొనేది. ప్రొద్దుటూరుకు వచ్చిన వాళ్ళని వేసుకొని, అంటే పులివెందుల నుంచి ఇద్దరము, నల్లబరెడ్డిపల్లె స్కూల్ నుంచి ఇద్దరు పిల్లలు వచ్చారు. మా వాడు పాడుతున్నాడు చూడండి. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళే, అంటే మనం ట్రావెల్ ఎక్స్పెన్సెస్. ఒకవేళ గెలిస్తే బహుమతులు ఉంటాయి. అందరూ బాగా పాడారు కానీ మొత్తం అమ్మాయిలకే ఇచ్చేశారు, అబ్బాయిలకి ఏమి ఇవ్వలేదు. ఒక ఒక స్థానం కూడా అమ్మాయిలకి అబ్బాయిలకి అయితే రాలేదు. పర్లేదు, ఇట్లాంటివి ప్రోగ్రామ్స్ అప్పుడప్పుడు పాల్గొంటే పిల్లలకు స్టేజ్ ఫియర్ పోతుందని నేను కూడా పిలుచుకెళ్తానండి. చూడండి ఎంతమంది వచ్చారో ఈ ప్రొద్దుటూరులో. ఈ అబ్బాయి వచ్చి పులివెందుల అబ్బాయే. Thank you. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.